మెదక్ జిల్లాలో ఈసారి ఎండలు భయంకరంగా ఉంటున్నాయి. మే నెలలో ఉండాల్సిన ఎండలు ఏప్రిల్ నెలలో ఉన్నాయి. మెదక్ జిల్లా రేగోడు మండలంలో 45 డిగ్రీలకు చేరుకుంటే మనోహరాబాద్ మండలంలో 40.4 డిగ్రీల సెల్సియస్ అత్యధిక ఉష్ణోగ్రతలు నమోదయ్యాయి. మెదక్ జిల్లాలో ఆరెంజ్ అలర్ట్ తెలంగాణ వాతావరణ శాఖ జారీ చేసింది. ఎట్టి పరిస్థితుల్లో ఉదయం 10:30 గంటల నుంచి సాయంత్రం 5 గంటల వరకు బయట తిరగద్దని సూచించారు. 5 రోజుల పాటు తీవ్రమైన వడగాలులు వీచే అవకాశం ఉన్నందున తెలంగాణ ప్రభుత్వ వాతావరణ శాఖ హెచ్చరికలు జారీ చేశారు. ఎండల బారిన ఎక్కువగా పడేది పిల్లలు కాబట్టి పిల్లలను జాగ్రత్తగా కాపాడాలన్నారు. ఎక్కడికి వెళ్ళినా ఉదయం 10 గంటల లోపల లేదా సాయంత్రం 7 గంటల తర్వాత తీసుకెళ్లాలన్నారు. వృద్ధులు కూడా జాగ్రత్తగా ఉండాలన్నారు. ఓపెన్గా ఉండే స్థలంలో ఎక్కువసేపు ఉండొద్దన్నారు. ఎండలో వెళ్ళేటప్పుడు ఖచ్చితంగా తలపైన ఏదైనా ధరించాలన్నారు. ముఖాన్ని కవర్ చేసుకుంటూ నడుచుకుంటూ ఉన్న నిలబడి వచ్చిన గొడుగు వాడాలన్నారు. ఎండలో తిరిగిన ఇంటికి రాగానే ఒకసారి గడగడ నీళ్లు తాగరాదన్నారు. కొంతసేపు శరీరం చల్లపడ్డాక కొద్ది కొద్దిగా మొదలుపెట్టి తర్వాత ఎక్కువగా తాగాలన్నారు. కిటికీలకు డోర్లకు కర్టన్లు వేసి ఉంచాలన్నారు. జిల్లాలో ఇప్పటి వరకు వడదెబ్బ తగిలి 10 నుండి 15 మంది వరకు చనిపోయి ఉన్నట్లు భావిస్తున్నారు. డీహైడ్రేషన్, శరీరంలోని నీరు బాగా తగ్గిపోవడం వల్ల 3.4 ఆవిరైపోయిన మనుషులు చాలా వరకు తట్టుకోగలరు. 5.8% నష్టమైతే కళ్ళు తిరగడం, అలసట సంభవిస్తాయన్నారు. 10% మించితే భౌతికంగా మానసికంగా క్షీణించిపోతారన్నారు. 15-25% నీరు పోతే మరణం సంభవిస్తుందన్నారు. వేడి వాతావరణంలో బయట తిరిగితే శరీరం నుంచి నీరు, ఖనిజాలు, లవణాలు చెమట రూపంతో ఎక్కువగా బయటకు వెళ్ళిపోతాయని ఇది డిహైడ్రేషన్కు దారి తీస్తున్నారు. బాగా దాహం వేయడం, తలనొప్పిగా అసౌకర్యం కనిపించడం, ఆకలి మందగించడం, మూత్రం తక్కువ రావడం, మానసికంగా గందరగోళం, ఏ కారణం లేకుండా అలసటగా ఉండటం, గోళ్ళు ఉదా రంగంలో మారటం, మూర్ఛ మొదలైనవి డిహైడ్రేషన్కు ప్రధానమైన చిహ్నాలు అన్నారు. ఎండలో ఎక్కువగా తిరగకపోవడం, చెమట ఎక్కువ కోల్పోకుండా ఉండడం, నీళ్లు ఎక్కువగా తీసుకోవడం వల్ల జాగ్రత్తలు తీసుకోవాలన్నారు. డిహైడ్రేషన్ తర్వాత వడదెబ్బ డిహైడ్రేషన్ అయినప్పుడు ఓరల్ ఫ్లూయిడ్స్ ఎక్కువగా తీసుకుంటే నివారించవచ్చన్నారు. వడదెబ్బ తగలడం అంటే శరీర ఉష్ణోగ్రత నియంత్రించే వ్యవస్థ దెబ్బతినడం వల్ల టెంపరేచర్ నార్మల్గానే ఉంటుందని, వడదెబ్బలు విపరీతమైన టెంపరేచర్ ఉంటుందన్నారు. ఒక్కొక్కసారి 106 డిగ్రీలకు కూడా చేరి ప్రాణాపాయం సంభవించవచ్చన్నారు. ఎండలో మధ్యాహ్నం పూట బహిరంగ స్థలాల్లో తిరగవద్దన్నారు. సాధ్యమైనంత వరకు కనీసం 4 లీటర్ల నీరు తాగాలన్నారు. తినే ఆహారం తగినంత ఉప్పు ఉండేలా చూసుకోవాలన్నారు. చెమట గుండా నీళ్లతో పాటు లవణాలు కూడా పోతాయి కాబట్టి కేవలం నీళ్లు మాత్రమే కాకుండా క్రింది తీసుకోండి. ఓఆర్ఎస్ మెడికల్ షాప్లో దొరుకుతుంది, ఎలక్ట్రికల్ పౌడర్ దొరుకుతుందన్నారు. డబ్బాలో 5 సాచెట్లు ఉంటాయన్నారు. ఒక్కొక్కటి 5 రూపాయల వరకు ఉంటుందని నీళ్ళలో ఒక సాషే కలుపుకొని తాగాలన్నారు. కొబ్బరి నీళ్ళు సహజమైన ఓఆర్ఎస్ ఎక్కువ తాగితే అంత మంచిది. తగినంత ఉప్పు కలిపిన మజ్జిగ తీసుకుని చక్కని ఫలితాలు ఇస్తుందన్నారు. చిటికెడు ఉప్పు, పంచదార పైన చెప్పిన 3 కావాలంటే బయటకు వెళ్ళి కొనుక్కోవాలి. కానీ ఏ సమయంలో అవసరం పడినా అది దివ్యమైన ఔషధం. గ్లాసుడు నీళ్ళలో చిటికెడు ఉప్పు, స్పూన్ పంచదార కలుపుకొని తాగితే చక్కని ఓఆర్ఎస్ ఇంటి దగ్గరే ఉంటుందన్నారు. కొద్దిగా నిమ్మరసం కలుపుకుంటే మరీ మంచిదన్నారు. జిల్లాలో రేగోడు మండలంలో 45.1 డిగ్రీల అత్యధిక ఉష్ణోగ్రత నమోదైందన్నారు. రేగోడు మండల వాసులు వార్నింగ్ ఎరుపు రంగు అలర్ట్ జారీ చేశారు. మిగతా మెదక్ జిల్లా వ్యాప్తంగా ఆరెంజ్ అలర్ట్ జారీ చేశారు. హవేలీ ఘన్పూర్ మండలంలో 44 డిగ్రీల సెల్సియస్ అత్యధిక ఉష్ణోగ్రత, కొల్చారం మండలం 44.3 డిగ్రీల అత్యధిక ఉష్ణోగ్రత, శివంపేట మండలం 43.8 డిగ్రీల సెల్సియస్ అత్యధిక ఉష్ణోగ్రత, మెదక్ పట్టణంలో 43.8 డిగ్రీల సెల్సియస్ అత్యధిక ఉష్ణోగ్రత, చిప్చేట్ మండలంలో 43.4 డిగ్రీల సెల్సియస్ అత్యధిక ఉష్ణోగ్రత, నర్సాపూర్ మండలంలో 43.3 డిగ్రీల సెల్సియస్ అత్యధిక ఉష్ణోగ్రత, కౌడిపల్లి మండలం 43.1 డిగ్రీల సెల్సియస్ అత్యధిక ఉష్ణోగ్రత, పాపన్నపేట మండలంలో 42.9 డిగ్రీల సెల్సియస్ అత్యధిక ఉష్ణోగ్రత, మనోహరాబాద్ మండలంలో 42.4 డిగ్రీల అత్యధిక ఉష్ణోగ్రతలు నమోదయ్యాయని తెలిపారు.